నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని, మరింత బాగుండాలని కోరుకుంటూ మొన్న కాకినాడ గార్డెన్ ఫ్రెండ్స్ తరపు నుంచి అప్పారావు గారు పంపించారు కదా, వాళ్ళ నుంచి నాకు కేజీఎఫ్ నుంచి అప్పారావు గారు మనకి కొన్ని మొక్కలు, విత్తనాలు, దుంపలు అన్నీ పంపించారు కదా. కొన్ని పెట్టుకున్నాను మీకు, దశల వారీగా పెట్టుకుంటున్నాను అనమాట. పైగా కుండీలన్నీ ఖాళీ వెంటనే ఉండవు కదా, మనం చక్కగా ఫెర్టిలైజర్స్ అన్నీ కూడా వేసుకుని ఉండం. సో అన్నీ రెడీ చేసుకోవడానికి ఇంత టైం పట్టింది. నా దగ్గర కొన్ని దుంప మొక్కలు ఉన్నాయన్నమాట. యాక్చువల్గా అవి పెట్టుకోవడానికి ఇవి కుండీలు రెడీ చేసుకున్నాను, రెక్టాంగిల్ కుండీల్స్. అయితే నా దగ్గర పసుపు దుంపలు ఉన్నాయి పాతవి, చామ దుంపలు ఉన్నాయి, చిలకడ దుంపలు ఉన్నాయి. ఇవన్నీ మొక్కలు వచ్చేసాయి అనమాట. ఇవేమో అప్పారావు గారు పంపించిన పసుపు దుంపలు ఆ రెండు. ఇవన్నీ పెట్టుకోవడానికి నేను కుండీలు రెడీ చేసుకున్నాను. సో ఇవి ముందు కుండీల్లో పెట్టుకుంటూ ఆ పైన విత్తనాలు వేసుకుంటే చక్కగా మంచి బలంగా ఉంది కదా సాయిల్, అలాగే లూజ్గా ఉంది, అన్ని మొక్కలు బాగా వస్తాయి. పైగా సెపరేట్గా వేసుకోవడానికి కూడా నాకు బాగుంటుంది అని నేను ఇలా రెడీ చేసుకుంటున్నాను అనమాట. మీకు నచ్చితే ఇలాంటి మెథడ్ కూడా ఫాలో అవ్వచ్చు. ఇది నేను ఇంతకుముందు కూడా ఒకసారి ఫాలో అయ్యాను అందుకనమాట. పసుపు దుంపలు చక్కగా ఇలాగా మొలక పైకి వచ్చేటట్లుగా ఇలా పెట్టేసుకున్నాను అనమాట. ఒక టబ్లో పసుపు దుంపలు పెట్టేసుకున్నాను, రెండు టబ్స్లో చామదుంపలు పెట్టుకున్నాను అనమాట. యాక్చువల్గా చామదుంపలు చాలా బాగా మొలకలు వచ్చేసాయి. అవి మర్చిపోతాం కదండి ఒక్కొక్కసారి, మనం వండుకోవడానికి తెచ్చుకుంటాము, ఇంక ఎలాగోలా మర్చిపోతాము. కొద్దిగా మొలకలు వచ్చాయన్నమాట. వాటిని చూసి ఇంకా ఆశగా అట్టు పెట్టేసేసాను, ఇవన్నీ పెట్టుకోవచ్చులే. మంచిగా చామాకులు అంటే ఇష్టం అండి నాకు, చామదుంపల కన్నా కూడాను ఆకంటే నాకు చాలా ఇష్టం. చూడడానికి ఇష్టమే, వండుకోవడానికి ఇష్టము. నేను రకరకాల డిషెస్ చేస్తాను వాటితో. ఇక చామదుంపలతో అందరూ మనం చేసుకునేవే. సో అన్ని దుంపలు పెట్టేసుకున్నాను కదా. ఇక దీన్ని సెగ్మెంట్స్ చేశాను అనమాట. సగం సగంగా, అంటే రెక్టాంగిల్ కదండి, పొడుగ్గా ఉన్నాయి కాబట్టి చక్కగా వంగ విత్తనాలు, చిల్లీలు రకరకాలు పంపారండి. నిజంగా ఎంత శ్రమపడి పంపుంటారండి అవి సేకరించడానికి. ఎంతమందిని ఆయనకి ముందు ఎన్నో కష్టాలు పడ్డారట. మనం అప్పారావు గారు విషయాలు వింటే నిజంగా మన కోసం అసలు దేశీ విత్తనాలని బతికించడం కోసం ఆయన చేసే శ్రమ చూస్తుంటే నాకు చాలా ఆనందం, గర్వంగా అనిపిస్తుందండి. ఎందుకంటే అలాంటి వాళ్ళు ఉన్నప్పుడు మనం కూడా ఉండి వాళ్ళ దాంట్లో మనం కూడా పాలు పంచుకుంటున్నాం అని కాదు, కానీ అవి మన వరకు దక్కుతున్నాయి కదా. సో నాకు చాలా హ్యాపీగా ఉంటుంది. ఇవన్నీ మన వరకు తీసుకురావడానికి కూడా చాలామంది శ్రీదేవి గారు, విజయ్ గారు వీళ్ళందరూ కూడా చాలా హెల్ప్ చేశారు మాకు.
ఇలా నేను అన్నిటి మీద పెట్టుకుని దానికి డేట్ పెట్టుకున్నాను. నేను యాక్చువల్గా twenty sixth twenty eighth June twenty ఎయిత్ని పెట్టుకున్నాను అనమాట. అవి కొన్ని ఒక వన్ వీక్ కల్లా నేను మళ్ళీ ఒక వీడియో తీసాను. చిన్న చిన్న మొలకలు అన్ని విత్తనాలు అన్నిటికీ పేరు రాసుకున్నాను అనమాట. మనం ముందు అనుకుంటాం గుర్తుంటుంది అని, నాకైతే అస్సలు గుర్తుంటుంది అనమాట. సో నేను ఇలాగా టబ్కి నేను ఆ డేట్ ఇచ్చి పెట్టుకుంటాను. సో that మనకి అసలు ఒక విత్తనం పెట్టాక ఎన్ని రోజులకి అది మొలక అవుతుంది అనేది కూడా మనకి కొద్దిగా ఐడియా అవగాహనలో ఉంటుంది కదా, అలా అనమాట. నేనైతే చిక్కుళ్ళు పెట్టుకున్నాను. కొన్ని రెండు మూడు విత్తనాలు అట్టు పెట్టానండి. ఆనప, చిక్కుడు ఇవన్నీ కూడా అట్టు పెట్టుకున్నాను. ఎందుకంటే ఒక్కొక్కసారి మనం హార్వెస్ట్ చేసేసుకుంటాము, లేకుంటే ఏదో పరిస్థితి వలన మొలకలు రావు, అప్పుడు మళ్ళీ పెట్టుకోవచ్చు. లేదంటే నెక్స్ట్ సీజన్ కన్నా పెట్టుకోవచ్చు, మళ్ళీ విత్తనం కట్టుకోకపోయినా మనం పెట్టుకోవచ్చు. ఇదిగోండి, అంతకుముందు కాకర అప్పారావు గారు ఇచ్చిన వాటిలో కాకర పెట్టాను, ఒకటి మొలకొచ్చింది. నా దగ్గర నేను పూరి వెళ్ళినప్పుడు తెచ్చుకున్న కాకర అనమాట. యాక్చువల్గా వంట చేసుకున్నప్పుడు కాకర చాలా నచ్చినాయి మాకు. ఆ విత్తనాలన్నీ పండిపోయిన కాకర విత్తనాలన్నీ తెచ్చుకున్నాం అనమాట. అవి అవన్నీ కూడా పెట్టుకున్నాను. ఎన్ని వస్తాయో తెలియదు కానీ మొత్తానికి అన్నీ తప్పడుగా ఉన్నాయి, చాలా మటుకు పోయినట్టుగా అనిపించినాయి. అవి చూసుకుని గట్టిగా ఉన్నవన్నీ పెట్టుకున్నాను అనమాట. చూద్దాం ఎన్నాళ్ళకి వస్తాయో ఏంటి వస్తాయో. వాటికి కూడా డేట్ వేసుకున్నాను నేను. ఆ తర్వాత మళ్ళీ ఇంకొక టెన్ డేస్తో చూద్దామని చెప్పి ఈరోజు వీడియో తీస్తున్నాను. ఇవాళ ట్యూస్డే. నేను నేను మీకు రేపు పోస్ట్ చేస్తాను. అంటే నేను నైన్త్ని తీశాను ఈ వీడియో, లాస్ట్ వీడియో అనమాట. అంటే మొలకలు వచ్చినాయి చూసారా, చిన్న చిన్ని టైనీ బేబీ ప్లాంట్స్ వచ్చాయి. నిజంగా ఎంత హ్యాపీ అనిపించిందంటే అండి, చాలా తక్కువ విత్తనాలు పంపారు నిజంగా అండి. ఒక ఐదు మొక్కలు వంగ మొక్కలు రకానికి ఉంటే చాలండి, మనకి ఎన్ని వంకాయలు వస్తాయి చెప్పండి. అందులో అవి మంచి బ్రీడ్వి కదా, మనం మంచి సాయిల్లో మంచిగా మనం పెంచుకుంటే చాలండి మొక్కలు. ఒక ఫ్యామిలీకి ఎన్ని సరిపోతాయి చెప్పండి, సరిపోతాయి కదా. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది అనమాట. ఇన్ని వంగలు, ఇన్ని రకాలు, ఒక నాలుగు వచ్చినా చాలు మనకి. సో అన్ని మొలకలు వచ్చాయండి. ఒక్కొక్కటి ఒకటో రెండో కొద్ది చిన్న చిన్నగా రెండే రెండే వచ్చాయన్నమాట. సో చూద్దాం వస్తాయేమో చూద్దాం. నేను అట్టు పెట్టుకున్నాను ఒక రెండు మూడు విత్తనాలు, అవి కూడా తర్వాత చూద్దాం. ఇంకా ఆనప పెట్టాను ఇక్కడ, ఇది చూడండి పాట్ ఇన్ పాట్ మెథడ్లో పెట్టాను అనమాట. వేస్ట్ కాకుండా ఆ వాటర్ వేస్ట్. ఇది కూడా చిక్కుడు కూడా కొంచెం పెద్ద అయ్యాయి అనమాట. ఇవన్నీ మా వరకు తీసుకొచ్చిన వాళ్ళకి అప్పారావు గారికి అండి ముందు నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. ఈ మొక్కలన్నీ పెరిగాక మళ్ళీ మీకు చూపిస్తానమాట అసలు ఎన్నాళ్ళకి వచ్చింది కాపని. ఇదిగోండి దోస కూడా వచ్చేసింది, ఆనప వచ్చేసింది. ఇక మళ్ళీ ఒక మంచి వీడియోతో వీటి అప్డేట్తో మీ ముందుంటాను. అందాక ఉండేనా, నమస్తే.